చూడండి, అందుకని ఎక్కడ దీని కూటమి ప్రభుత్వం అంటారా, ఇండివిజువల్ ప్రభుత్వం అంటారా దీన్ని? తెలుగుదేశం, జనసేన, బీజేపీ అని ప్రోటోకాల్ ప్రకారంగా దీంట్లో మొత్తం అందరూ ఉన్నాయి ఇక్కడ. అదెందుకు పాటించరు ఇంతకీ జనసేన వాళ్ళు ఇంతకని? చూడండి, అది ఏదో ఎక్కడైనా తేడా ఉందని చెప్పండి ఇంతకని. ఏ విధంగా ఎక్కడైనా మీకు ఎక్కడ తేడా కనపడుతుందా? అది ప్రోటోకాల్ పద్ధతి అంటే ఏంటంటే వేళ వచ్చేసి జన కండువాలు కప్పుకుని ఏదో మేము జనసేన అని చెప్పి చెప్పి తిరుగుతున్నారు ఇంతకని జన వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళ వ్యక్తులు. అవి కూడా అక్కడ చూసే కనపడుతున్నారు కదండి, కండువా కప్పుకున్న వాళ్ళు ఆ వ్యక్తులండి.